బోడసకుర్రు లో ఉచిత వైద్య మెగా క్యాంప్. సాయి విశ్వాస్ హాస్పిటల్ సౌజన్యంతో ఏర్పాటు చేసిన ఉచిత మెగా క్యాంప్. అల్లవరం మండలం బోడసకుర్రు గ్రామంలో సాయి విశ్వాస్ హాస్పిటల్ సౌజన్యంతో సర్పంచ్ రొక్కాల విజయలక్ష్మి ఆధ్వర్యంలో పంచాయతీ కార్యాలయం వద్ద ఉచిత మెగా మెడికల్ క్యాంపును నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సాయి విశ్వాస్ హాస్పిటల్ అధినేత డాక్టర్ గంధం విశ్వనాథ్ హాజరై గ్రామస్తులకు ఉచిత వైద్య చికిత్స నిర్వహించి గ్రామంలో సర్పంచ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో వైద్యం కోసం వచ్చిన ప్రతి ఒక్కరికి ఆరోగ్య సలహాలు ఏ విధంగా ఉండాలి, ఎలా ఉండాలి, ఇప్పుడు వచ్చే రోగాల విషయంలో ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలో వివరించారు. కార్పొరేట్ హాస్పిటల్లో కొంతమంది డాక్టర్లు ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి అనేకమంది ప్రజలకు సేవ చేయడంలో తోడ్పడుతున్నారని, అదేవిధంగా మా హాస్పిటల్ తరఫున మా సిబ్బంది, మా డాక్టర్లు ఈ గ్రామంలో ఉచిత వైద్య మెగా క్యాంప్ ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని సర్పంచ్ విజయలక్ష్మికి, ఎంపీటీసీ దొమ్మేటి శ్రీశాంతి భవానికి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ హిమాని, డాక్టర్ నవీన్ దత్తనాయక్, డాక్టర్ అసద్, డాక్టర్ పి. అనుదీప్, హాస్పిటల్ సిబ్బంది పాల్గొని ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించారు. గ్రామ సర్పంచ్ రొక్కాల విజయలక్ష్మి మాట్లాడుతూ మా గ్రామానికి విచ్చేసి ఉచిత వైద్య సేవలు నిర్వహించిన డాక్టర్ గంధం విశ్వనాథ్ కు, హాస్పిటల్ సిబ్బందికి, విచ్చేసిన పెద్దలకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు రొక్కాల నాగేశ్వరరావు, ఉపసర్పంచ్ అడపా వెంకటేశ్వరరావు, తెలుగుదేశం గ్రామ కమిటీ అధ్యక్షులు అరవచంటి, జనసేన గ్రామ కమిటీ అధ్యక్షులు రోళ్ల శ్రీను, దొమ్మేటి శ్యాంబాబు, ఇళ్ల శేషారావు, ముత్యాలు బాబీ, చింతం శ్రీను, ముత్యాల దుర్గారావు, ఓలేటి పరమేశ్వరరావు, ఐల నాగేశ్వరరావు, పంచాయతీ కార్యదర్శి చిక్కం శ్రీనివాసరావు, పంచాయతీ సిబ్బంది, గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చలి ఎక్కువ వేస్తుంది సార్, చలి బాగా ఎక్కువ వేస్తుంది.
ఇన్ఫెక్షన్ వస్తుంది.
ఇన్ఫెక్షన్ వస్తుంది సార్. మనకి చలి ఎక్కువగా పెడుతుంది సార్ బాగా సార్. అదొకటి.
మెడిసిన్ మార్నింగ్ 15, సాయంత్రం 15 అని మధ్యాహ్నం టాబ్లెట్ వేసుకో.
ఈ మధ్యకాలంలో వాంతులు చేస్తాను, వాంతులు ప్రాబ్లం అది కూడా.
అందరికీ నమస్కారం అండి. మాది అల్లవరం మండలం బోడసకుర్రు గ్రామం. నా పేరు రొక్కాల విజయలక్ష్మి. నేను ఆ గ్రామ సర్పంచ్ని. సాయి విశ్వాస్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఈ రోజు మా గ్రామంలో మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. మేమందరం వారిని వెళ్ళి రిక్వెస్ట్ చేయగానే వారు ఒప్పుకుని ఫ్రీ క్యాంపు మా గ్రామంలో నిర్వహించారు. ప్రజలందరికీ కూడా మెరుగైన వైద్యం అందించాలని, వైద్యం పట్ల వాళ్ళకి ఒక అవగాహన ఉండాలని చెప్పేసి ఈ క్యాంపు ఏర్పాటు చేసి ఉచితంగా అందరికీ కూడా వైద్యం అందేలా చేయాలని చెప్పేసి, అలాగే మెడిసిన్ కూడా ఫ్రీగా ఇవ్వాలని చెప్పి ఈ రోజు క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఈ క్యాంప్ ఏర్పాటు చేసినటువంటి గంధం విశ్వనాథ్ గారికి, అలాగే అంటే టీం అందరికీ కూడా మా తరపున అలాగే మా గ్రామం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. నేను doctor Vishwanath, MS general surgeon, Sai Vishwas hospitals, Amalapuram. So ఈరోజు ఏదైతే బోడసకుర్రు గ్రామం ఉందో అక్కడ ఉచితంగా మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగిందండి. ఈ క్యాంప్ నందు general surgery, orthopaedics, general medicine, gynaecology, paediatrics విభాగాల డాక్టర్లు అందరూ పాల్గొనడం జరిగింది. ఇక్కడ సుమారుగా 200 నుంచి 300 మంది పేషెంట్స్ కి వైద్య సలహాలు మరియు అవసరమైన మందులు అందించడం జరిగిందండి. బేసికల్గా ఈ క్యాంప్స్ అనేవి ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ఏదో ఈ క్యాంపుల్లో అద్భుతమైన వైద్యాలు అందించేస్తాం అని కాదు, జనాల్లో ఉన్న వ్యాధులు ఏదైతే ఉందో వాళ్ళకి ఒక బేసిక్ అవగాహన అనేది కల్పించి దానికి ఒక దారి చూపించడం అనేది ఈ క్యాంపుల యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ క్యాంపులు అనేవి రెగ్యులర్ గా ఎందుకు కండక్ట్ చేస్తూ ఉంటాము అంటే, ఎక్కడైనా అశ్రద్ధ వల్ల ఏమైనా పేషెంట్స్ కి ఏమైనా ఇబ్బందులు కలుగుతాయి, అశ్రద్ధతో కొన్ని కొన్ని వదిలేసిన జబ్బులు లాంటివి వెలికి తీసి వాళ్ళకి సరైన వైద్యం ఎలా అందించాలి అనే ముఖ్య ఉద్దేశంతో ఈ రోజు ఈ బోడసకుర్రు గ్రామంలో సర్పంచ్ గారు మరియు ఎంపీటీసీ గారు ప్రోద్బలంతో వాళ్ళు మా ఏరియాలో కూడా ఒక అవగాహన కలగాలి సార్ జనాలకి అని అడగడంతో ఈ రోజు ఈ బోడసకుర్రు గ్రామంలో ఈ క్యాంప్ నిర్వహించడం జరిగిందండి. సో బేసికల్ గా ఏంటి అంటే, పేషెంట్స్ కి చాలా మందికి ఓన్లీ నడుము నొప్పులు అనుకుంటారు, లేకపోతే కాళ్ళు లాగేస్తున్నారు అనుకుంటారు. దానికి కారణం అంటే బేస్ కంప్లైంట్ ఏంటి అనేది డయాగ్నోస్ అవటం డిలే అయిపోవడంతో హాస్పిటల్స్కి వచ్చేసరికి కాంప్లికేషన్స్ తో వస్తున్నారు. సో అలాంటి మనం ఎరాడికేట్ చేయడం కోసం ఈ క్యాంప్స్ అనేవి కండక్ట్ చేస్తున్నాం సార్. Thank you.
అండి, నా పేరు దొమ్మెటి శ్రీ శాంతి భవాని. నేను బోడసకుర్రు ఎంపీటీసీనండి. ఈరోజు అల్లవరం మండలం బోడసకుర్రు గ్రామంలో జరుగుతున్న ఉచిత మెగా వైద్య శిబిరానికి డాక్టర్ గంధం విశ్వనాథ్ గారు వచ్చి మా గ్రామంలోని ప్రజలకు ఉచిత వైద్యాన్ని అందించారండి. వాళ్ళకి అన్ని సమస్యలు తెలుసుకుని మెడిసిన్స్ కూడా ఇచ్చారండి. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.